హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, అలాగే చాలామందికి చాలా యూజ్ అవుతుంది అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి కల సొంత ఇల్లు కట్టుకోవాలని. ఈ గుడికి వెళ్తే 100% ఇల్లు కట్టుకుంటారు. ఇది వాస్తవికంగా కూడా నిరూపించబడింది. ఆ గుడి ఎక్కడుంది, పుష్యమాసంలో అక్కడికి వెళ్ళడం వలన ఇల్లు కట్టుకునే భాగ్యం ఎలా వస్తుంది అనేది నేను ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ ఒక్కసారి లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు జరుగుతుంది పుష్యమాసం. పుష్యమాసంలో పుష్యమ నక్షత్రానికి అధిపతి శనిదేవుడు కాబట్టి పుష్యమాసం అంటే శనిదేవుడికి అత్యంత ప్రీతికరమైంది. శనిదేవుడు స్థిరత్వానికి మరియు భూమికి కారకుడు కాబట్టి ఈ పుష్యమాసంలో నవగ్రహాలు ఉన్న శనిదేవుణ్ణి పూజిస్తే భూములు, భవనాలు యోగం కలిసి వస్తుందని, జాతక దోషాలు కూడా వెంటనే తొలగిపోయి కొత్త సంవత్సరంలో అన్ని భోగ భాగ్యాలు కలుగుతాయని నమ్మకం. సొంతిల్లు, భూములు కొనాలంటే ఈ పుష్యమాసంలో ఏ దేవాలయానికి వెళ్ళాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన జాతకంలో శని అనుకూలంగా ఉంటేనే భూములు, భవనాలు మరియు వాహన యోగం కలిసి వస్తుంది. కాబట్టి ఈ పుష్యమాసంలో శనిని పూజించడం వల్ల మీ జాతకంలో శని బలపడి గృహ నిర్మాణంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎవరికైతే సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో, అలాగే భూములు కొనాలనే ఆశ ఉందో అలాంటి వారు పుష్యమాసంలో వీలైతే ఎక్కువగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి నవగ్రహంలో ఉన్న శనిదేవుడి ముందు దీపం వెలిగించండి. అతి త్వరలోనే సొంతిల్లు కట్టుకునే యోగం కలుగుతుంది. అలాగే శివాలయం దగ్గర ఉన్న పేదలకు పెరుగన్నం దానం చేయండి. అదృష్ట ఐశ్వర్యం కలిసి వచ్చి గృహప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే మనలో చాలామంది చేతిలో అవసరమైన ధనం లేక ఇల్లు కట్టుకునే అదృష్టం ఉండదు. అలాంటి వారు ఇప్పుడు మీరు నివసిస్తున్న ఇంట్లో నైరుతి మూలన ఒక ఇనప మేకును పెట్టుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంటి నిర్మాణానికి సరిపడా డబ్బు చేతికంది అతి త్వరలో ఇల్లు కట్టుకునే అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా సొంతింటి యోగం కోసం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళడం అత్యంత శ్రేష్టం. శనిదేవుడు ఇంటి నిర్మాణానికి కారకుడైతే ఆ భూమి మీద మీకు దక్కేలా, ఆ భూమి మీద హక్కు మీకు దక్కేలా చేసేది మాత్రం సుబ్రహ్మణ్య స్వామి మాత్రమే. అందుకు పుష్యమి మాసంలో వచ్చే శనివారం లేదా మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే మీ గృహయోగం, భూములు కొనుక్కునే యోగం మరియు కనక యోగం మీకు కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య ఆలయంలో కూర్చొని సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదివితే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి ఇల్లు కట్టుకునే ఆర్థిక శక్తి లభిస్తుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి గన్నేరు పూలు లేదా ఎర్ర గులాబీ పూలను సమర్పించి అర్చన చేసుకోండి. సంవత్సరం తిరగకుండానే మీ ఇంటి నిర్మాణం పూర్తవుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మోపిదేవి ఆలయంలో చాలా శక్తివంతమైన ఆలయం ఉంది. సంతానం మరియు గృహయోగం కోసం పుష్యమ మాసంలో మోపిదేవి ఆలయాన్ని దర్శించుకోండి. ఇక భూమిని ఉద్ధరించిన స్వామి వరాహస్వామి కాబట్టి వరాహస్వామిని అనుగ్రహం ఉంటే మీ సొంతిల్లు కల 100% నెరవేరుతుంది. కాబట్టి ఈ పుష్యమాసం ముగిసేలోపు ఏదైనా ఒక్క శనివారం నాడు మీ పూజ గదిలో ఉన్న వరాహస్వామి చిత్రపటం ముందు దీపం వెలిగించి పూజ చేయండి. ఖచ్చితంగా గృహయోగం మరియు భూమి కొనుక్కునే యోగం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ప్రతిరోజు సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకొని మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలని లేదా భూములు కొనాలని మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఈ పుష్యమాసంలో సూర్యుడిని నమస్కారం చేసుకొని మీ మనసులో ఏ కోరిక కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ పుష్యమాసం పూర్తయ్యేలోపు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పేదలకు నల్ల నువ్వులను దానం చెయ్యండి. మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగి మీ పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో వచ్చే సోమవారం నాడు శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ పుష్యమాసంలో వచ్చే ఏదైనా ఒక్క శనివారం నాడు నవగ్రహాల్లో ఉన్న శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చెయ్యండి. ఇక జాతకంలో ఉన్న ఏలినాటి శని, అష్టమ శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పుష్యమాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయాలి. పుష్యమాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే రెట్టింపు పుణ్యఫలం లభించి ఈ సంవత్సరం అంతా ఏలినాటి శని దోషాలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. శనిదేవునికి వాహనం కాకి కాబట్టి ఈ పుష్యమాసంలో వీలైతే ఎక్కువ బెల్లం కలిపిన అన్నాన్ని కాకులకు ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం ద్వారా ఆస్తి యోగం కలిసి వచ్చి మీ భవిష్యత్తులో ఆస్తులు కొనుక్కునే అదృష్టం కలిసి వస్తుంది.
అలాగే ఈ పుష్యమాసంలో కాకులకు నువ్వులు ఆహారంగా వేస్తే మీ పితృదేవతలకు ఆకలి తీరుతుందంట. మీ జాతకంలో శని దోషాలు ఉంటే మీ సొంతింటి కల నెరవేరదు. కాబట్టి ఈ పుష్యమాసంలో ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. తద్వారా శనిదేవుడు ప్రసన్నమై సొంతంగా ఇల్లు కట్టుకునే యోగం కలిసి వస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ పుష్యమాసంలో శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు 1 కేజీ ఎర్ర కందిపప్పు దానం చేస్తే వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయడం ద్వారా తద్వారా భూమి కొనుక్కునే యోగం కలుగుతుంది. అలాగే కోర్టు సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు ప్రతి శనివారం సాయంత్రం సమయంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే వృత్తిపరమైన ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇంకా విపరీతమైన అప్పుల బాధ, డబ్బు సమస్యతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో ఏదైనా ఒక శనివారం నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నువ్వుల నూనెతో ఒక్క చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు 7 ప్రదక్షిణలు చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఇక పుష్యమాసంలో వచ్చే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు నీటిలో కొంచెం కళ్ళుప్పు కలిపి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంటికి పట్టిన దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అలాగే ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉండి ఇల్లు కట్టుకునే స్తోమత లేకపోతే ఆ స్థలం నుండి కొంత మట్టిని తీసుకొని ఆ మట్టితో సుబ్రహ్మణ్య ఆలయంలో ప్రదక్షిణ చేసి మళ్ళీ మీ స్థలంలో ఆ మట్టిని వెయ్యండి. పుష్యమాసంలో ఈ పరిహారం పాటిస్తే మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. అలాగే పుష్యమాసంలో కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుంటే ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. ఈ పుష్యమాసంలో పిడికెడు నల్ల నువ్వులు ప్రవహించే నదిలో కలిపితే మీ మనసులో ఏదైనా కోరుకోండి, ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. ఈ పుష్యమాసం నెల రోజులు చన్నీటితో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజిస్తే చాలా మంచిది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం మరియు శివారాధన చేయడం ద్వారా జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ పుష్యమాసంలో నదీ స్నానం చేయాలనే నియమం ఉంది. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే నశిస్తాయని నమ్మకం. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేస్తే మీ ఇంటి ఉత్తరముఖంగా కూర్చొని ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. కుబేరుని ఆశీర్వాదం మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అలాగే శనికి ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో నల్ల చీమలకు ఆహారంగా పంచదారను వెయ్యండి. తద్వారా అప్పులు బాధలు త్వరగా తీరిపోతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ పుష్యమాసంలో వచ్చే ఏదైనా గురువారం నాడు అరటి చెట్టుకు పసుపు నీళ్లు పోసి అరటి చెట్టుకు పసుపు దారం కట్టండి. వివాహం కాని వారి వివాహ యోగం కలుగుతుంది. అలాగే పుష్యమాసంలో ప్రతిరోజు కనకదుర్గా స్తోత్రం చదివితే లక్ష్మీదేవి అనుగ్రహంతో బంగారం కొని ఆర్థిక స్థితి కలుగుతుంది. అదేవిధంగా ఈ నెలలో చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా నువ్వులు, దుప్పట్లు మరియు అన్నదానం చేయడం వల్ల కొన్ని వేల రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానం చేస్తే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ పుష్యమాసంలో తులసి చెట్టును ఎక్కువగా పూజించండి. తులసి కోటలో లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ప్రతినిత్యం తులసిని పూజిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ పుష్యమాసంలో ఈ ఆలయాలకు వెళ్ళి ప్రదక్షిణలు, నైవేద్యాలు, దీపాలు వెలిగించడం వలన ఆ విష్ణుమూర్తి అనుగ్రహం పూర్తిగా మీకు కలుగుతుంది. మీరు బంగారం, భూములు, ఆస్తులు, ఇల్లు కట్టుకోవాలనే ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ఫుల్ అని మీరు భావిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. ఏ ఒక్క వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Please like, share and subscribe to my channel. జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.